Megastar Chiranjeevi గారి కూతురు srija Konidela అందరికీ సుపరిచితమే. హీరో కళ్యాణ్ దేవ్ని రెండో పెళ్లి చేసుకున్న శ్రీజాకి ఒక పాప ఉంది. పాప పేరు నిమిష్క. అయితే గత రెండేళ్లుగా ఈ కపుల్ విడిగా ఉంటున్నారు. వీళ్ళిద్దరూ విడాకులు తీసుకున్నారనే వార్తలు కూడా నెట్టింటా బాగా వైరల్ అవుతున్నాయి. దానికి కారణం ప్రస్తుతం శ్రీజ మెగాస్టార్ చిరంజీవి గారి ఇంట్లో ఉంటుండగా కళ్యాణ్ దేవ్ మాత్రం అతని తల్లిదండ్రులతో ఉంటున్నారు. విడాకులు తీసుకుంటున్నట్టుగా ప్రకటించకపోయినప్పటికీ వీరు విడిగా ఉంటున్నారు. అయితే అప్పుడప్పుడు కళ్యాణ్ దేవ్ కూతురు నిమిష్కాతో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకుంటూ ఉంటాడు. ఫెస్టివల్స్ కి, బర్త్డేస్ కి నిమిష్కాని కలుసుకున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకునే కళ్యాణ్ దేవ్ ఈ రోజు నిమిష్కా సిక్స్త్ బర్త్డే కావడంతో సిక్స్త్ బర్త్డే ని తన తల్లిదండ్రులతో చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేశాడు.
నిమిష
నిమిష్కా బర్త్డే సెలబ్రేషన్స్ కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ని కళ్యాణ్ దేవ్ తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ తన కూతురికి బెస్ట్ విషెస్ ని తెలియజేశాడు. కళ్యాణ్ దేవ్ షేర్ చేసుకున్న ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. కళ్యాణ్ దేవ్ కూతురు నిమిష్కాకి బర్త్డే విషెస్ తెలియజేస్తూ happy sixth birthday my shining star. రోజు రోజుకి నువ్వు ఎంత స్ట్రాంగ్ గా తయారవుతున్నావో నిన్ను చూసి నేను చాలా గర్వపడుతున్నాను. ఈ యూనివర్స్ లో నాకు నువ్వు ఒక మ్యాజిక్ వి, నిన్ను జీవితాంతం ప్రేమిస్తూనే ఉంటాను బేబీ, I love you అంటూ విషెస్ ని తెలియజేశాడు.